అనగనగా నిండు సభలో శ్రీకృష్ణదేవరాయల వారు చాలా ఉల్లాసంగా ఉన్నారు. ఆ రోజు ఎన్నో ప్రజా సమస్యలని తేలిగ్గా పరిష్కరించానని రాయల వారికి ఆయన ఏర్పాటు చేసిన న్యాయ నిపుణులకు ఆనందంగా ఉంది. మధ్యాహ్నం సమయంలో ఓ పల్లకిని బోయలు తెచ్చి దించారు. అంతా ఆశ్చర్యంగా చూశారు. అందులోంచి పలుచని తేర్ల చారు నుంచి ఓ అందాల పరంజీ దిగింది. రాయలు కనుసైగను చూసి కొత్వాలు ఆయనకు చెవిలో వివరించారు. కొత్వాల్ ప్రభు, ఏలిన వారు ఈ దీనురాలని రక్షించి కాపాడలేను. ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగిన నేను ఇది నా ఆరు అని చెప్పుకోలేని దానను. పలు నృత్యాలు నేర్చినందున తమ వంటి కళాపోషకుల ముందర నర్తించి పొట్ట పోసుకుంటున్నాను. మోహనాంగి ఎందరో కళాభిమానులు ఇచ్చిన విలువైన కానుకలు, వస్తువులు, ఆభరణములు గెనన్నాకు, నా వెనుకున్న నా కుటుంబీకులకు అన్న వస్త్రాలకు లోటు లేకుండా ఇన్నాండుగా కాపాడుతున్నాయి. హట్టి ఆధారాన్ని గత రాత్రి కోల్పోయి తిని. మోహనాంగి అనే నర్తకి పెద్దగా రోదిస్తూ చెప్పింది. తిమరుసు ముందా ఎడుపు ఆపి చెప్పవలసింది మరింతగా అర్థమయ్యేలా చెప్పు. ఇన్ని దేశాలు తిరిగి తిని అని చెప్తున్నావు. చివరికి పామరత పలుకులు పలుకుతున్నావు. నీవు కోల్పోయింది ఏమిటి? మోహనాంగియా, మహామంత్రి అప్పాజీ నాకు తండ్రి వంటివారు. నా గోడు విని నాకు న్యాయం ఇప్పించండి. ఈ విజయనగరంలో ఛాయం నాలుగు పాదాలు మీద నడుస్తుందని విన్నాను. గత రాత్రి నా ఇంటి నేను నా కుటుంబీకులు నిద్రిస్తూ ఉండ దొంగలు పడి దబరికెనవి మొత్తం దోచుకున్నారు. రాయలు పుకుటి ముడిపడింది. కృష్ణదేవరాయ, ఏమి ఈ నాట్యమయూరిలో అద్దులు దాటిన సాహిత్యాభిమానమా? కొత్వాలు బదులియకుండా తలదించుకుని నిలబడ్డారు. కృష్ణదేవరాయ, కొత్వాలు ఈమెకు మా నగరంలో చెడ్డ కష్టం వచ్చింది, చాలా నష్టపోయింది. దీనికి నీ సమాధానం ఏమిటి? నీవు అసమర్థుడి వా లేక దొంగలు చోర్ విద్యలో నిపుమెల్లా? కొత్వాలు బదులియకుండా తలదించుకుని నిలబడ్డారు. తాతాచార్యులు తిమ్మనను పరిశీలనగా చూసి, తాతాచార్యులు, ఓయి అమాయకుడా, నిజం చెప్పు. నిన్న దొంగలు గాయపరిచినట్లున్నది. మెడకి ఆ కట్టు ఏమిటి? తల తిప్పలేకపోవుచున్నావు. కవులందరూ దిగ్గున లేచి, ప్రభు, తమ ఏలుబడిలో ఈ కవికి ఎంత కష్టం సంభవించింది. ఆ దొంగలు సర్వము దోచుకున్నదే కాకుండా చావ్చితతన్ని పోయినట్లున్నారు. చెప్పుకోవడానికి సిగ్గుపడి పాపం శారీరకంగా హింసను భరిస్తున్నారు. తమరు చూడుడి. మోహనాంగి, నీవు ఇక వెళ్ళవచ్చు. నీ నగలు దొరకగానే నీకు కబురు పెట్టి వాటిని అప్పగించగలం. నీవు ఎలాంటి అధైర్యం చెందొద్దు. రామలింగ్ పూజ్య అప్పాజీ, మీరు తొందరపడి అభయమిచ్చేయకండి. మనలందరినీ సృష్టించిన సర్వేశ్వరునికి సాధ్యం కానిది. మీరు పాపమా మోహనాంగికి ఆశలు రేపుతున్నారు. దొరికితే మన తిమ్మన నగలు, లేకుంటే మోహనాంగి నగలు మాత్రమే దొరకవు. ఎట్టి పరిస్థితిలో ఇద్దరివి దొరకవు. అయోమంగా చూశారంతా. ఒక్కసారి సభలో కలకలం రేగింది. కృష్ణదేవరాయ్, రామ్లింగ అందరికీ అర్థం అయ్యేట్లు చెప్పు. రామ్లింగం ఏలినవారు నాయందు దయించి ఈ నగల వ్యవహారంలో నాకు పూర్తిగా స్వేచ్ఛనియ్యాల్సి ఉంది.
తక్షణం నంది తిమ్మన వారి అర్ధాంగిని ఈ సభకు రప్పించండి. ఆమె నగలు గుర్తించాల్సి ఉంది. సభంతా ఉత్కంఠభరితం అయింది. క్షణాల్లో నంది తిమ్మన్ భార్య విచ్చేసింది. రామ్లింగ్, అలా కూర్చోమ్మా, నీ నగలు ఎక్కడికి పోలేదు. నిన్ను పిలిచింది నీ నగలు నీకు ఇచ్చి పంపడానికే. రాయలు అరంగా చూశారు. అదేమిటి రామలింగని సంబోధనం చిత్రంగా ఉందే. మోహనాంగి, ఓ కవియేంద్ర, నా నగలు పోయాయి. తమరు సారి కవీంద్రుని భార్యను పిలిచి ఆమెకే నగలు ఇచ్చి పంపుతాను అని చెప్పారు. కృష్ణదేవరాయ్, రామలింగ, నువ్వు తప్పుగా ప్రవర్తిస్తున్నట్లుంది. ఒకరికి న్యాయం చేయుచున్నట్లుగా నీ మాటలు ఉన్నాయి. రామలింగ్, లేదు ప్రభు, నా నుంచి చిన్న తప్పును తమరు చూడరు. మోహనాంగి అలా అడగడంలో తప్పులేదు. ఆమెకు, ఈ సభలో ఉన్న వారందరికీ జవాబుదారిని నేనే. రామ్లింగని పలుకులు సభలో కంచుగొంటు ధ్వనిలా మ్రోగాయి. రామ్లింగ్, ఓ సభాసదులారా, మన చక్రవర్తి సమక్షమున, తిమ్మరుసు వంటి రాజకీయ దురంధరుల ముందు, తాతాచార్యుల వంటి పెద్దల ముందు నేనీ సభలో నిజమే చెప్తున్నాను. అబద్ధాల జోలికి పోవడం లేదు. నా భార్య పిల్లలపై ప్రమాణం చేసి సత్యం పలుకగలను. ఆ వెంటనే చెప్పడం మొదలు పెట్టారు. అప్పుడు సభలో సూదిపడిన శబ్దం వినిపించేట్టుంది. రాయలకు ఒకటే ఉత్కంఠగా ఉంది. కళ్ళు పెద్దవి చేశారు. Title Saddle Tech Saddle Vif Session with it Irritation the Sure Sleek Pari.